గుడ్ మార్నింగ్ దిస్ ఇస్ రాజు పార్టీ మై కాంటాక్ట్ మొబైల్ ఇస్ డబల్ నైన్ ఫోర్ నైన్ ఫైవ్ డబల్ సెవెన్ త్రీ ఫైవ్ సెవెన్ టుడే డేట్ ఈస్ మే థర్టీ ఫస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్న నేను మారుతి సుజుకి కార్ సదరైజ్ డీలర్ అయిన ఆర్కేస్ మోటార్స్ గురుకుట్టుపల్లి బ్రాంచ్ నందు రిలేషిప్ మేనేజర్గా వర్క్ చేసిన క్రమంలో సేల్స్ పర్పస్ వీడియో రికార్డింగ్ చేస్తున్నాను అరేనా అండి అరేనా బ్రాండ్ షిఫ్ట్ టు డిజైర్ బ్రెజ్జా కే కేటైన్ సెలీరో వ్యాగ్నార్ ఎక్స్ప్రెస్ అండ్ ఈకో వెహికల్స్ అండి ఒకసారి వ్యూ చూడొచ్చు న్యూలీగరా రీసెంట్గా లాంచ్ అయిన న్యూ షిఫ్ట్ అండి మే నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్ నా న్యూ షిఫ్ట్ లాంచ్ అయింది ఫర్ మోర్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ కాంటాక్ట్ మీ డబల్ నైన్ ఫోర్ నైన్ ఫైవ్ డబల్ సెవెన్ త్రీ ఫైవ్ సెవెన్ ఆ న్యూ కార్ సేల్స్ పర్పస్ వీడియో రికార్డింగ్ చేస్తున్నాను మారుతి అరే బ్రాండ్ అండి అండి Thank you, thank you all.